హలో అండి, welcome to our channel Kalashas Kitchen. ఈరోజు వీడియోలో ఎండు మిరపకాయల ఫ్లేవర్తో నేను చికెన్ని షేర్ చేస్తున్నాను. ఎప్పుడు ఒకేలాగా కాకుండా ఇలా డిఫరెంట్గా ట్రై చేయండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్తే నేను ఒక కప్ తీసుకొని ఇందులోకి జీడిపప్పుల్ని వేసుకున్నాను. అలానే ఇక్కడ పది నుంచి పన్నెండు ఎండు మిరపకాయలని కూడా తీసుకున్నాను. వీటిని మనం వేడి వేడిగా ఉన్న నీళ్ళలో నానపెట్టేసుకోవాలండి. అప్పుడే మనకి ఇవి త్వరగా నానిపోతాయన్నమాట. మెత్తబడిపోయిన తర్వాత మనం నెక్స్ట్ ప్రాసెస్ అన్నది చేసుకోవాలి. ఇక్కడ నేను తొడిమెలు తీసేసుకొని ఎండు మిరపకాయలని ఈ కప్లోకి తీసేసుకున్నాను. నేను జీడిపప్పుల్ని కూడా ఒక ఇరవై పీసెస్ వరకు తీసుకొని వేడి నీళ్ళను వేసుకున్నాను. ఈ ఎండుమిర్చిలో కూడా వేడి వేడిగా ఉన్న వాటర్ని వేసుకొని కాసేపు నానపెట్టేసుకోవాలి. ఈ ఫ్లేవర్లో chicken అచ్చంగా రెస్టారెంట్లో ఉన్నట్టుగానే ఉంటుందండి. చాలా డిఫరెంట్గా టేస్టీగా ఉంటుంది. ఈ కర్రీ కోసం నేను ఒక ఏడు టమాటాలని కూడా తీసుకున్నాను. వీటిని మిగిలిన వేడి నీళ్ళలో వేసేసుకొని మరికొద్దిగా వాటర్ని ఇందులోకి యాడ్ చేసుకొని స్టవ్ మీద పెట్టేసుకొని వీటిని కుక్ చేసుకుంటున్నాను. మనం టమాటాలని అలానే కూడా కట్ చేసుకొని యాడ్ చేసుకోవచ్చు, కానీ ఈ విధంగా కుక్ చేసుకొని వీటిని గ్రైండ్ చేసుకొని కర్రీలో యాడ్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలా ఉడికిపోయిన తర్వాత పక్కన చల్లారబెట్టేసుకోవాలి. స్టవ్ మీద కర్రీకి ఒక బౌల్ పెట్టేసుకొని కర్రీకి సరిపడా ఆయిల్ని వేసేసుకోవాలి. అంటే మనం కర్రీ గరిటెతో ఒక గరిటె ఆయిల్ని వేసుకోవాలి. ఇప్పుడు అర టీ స్పూన్ జీలకర్ర, అర టీ స్పూన్ షాజీరా, కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, మూడు పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసుకొని ఇవన్నీ వేగిపోయే విధంగా వేపేసుకోవాలండి. నేను చికెన్ని కూడా వన్ కిలో ఇలా శుభ్రంగా కడిగి పెట్టేసుకున్నాను. ఇవి వేగిపోయిన తర్వాత ఇందులోకి చికెన్ని ట్రాన్స్ఫర్ చేసేసుకొని రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా పసుపు వేసుకొని మొత్తం ఒకసారి మిక్స్ చేసుకొని చికెన్ని ఈ ఆయిల్లో ఫ్రై అవనివ్వాలి. ఈ ఎండు మిరపకాయల ఫ్లేవర్తో చికెన్ని ప్రిపేర్ చేసుకునేటప్పుడు మనం టమాటాలని కుక్ చేసుకుని వేసుకుంటేనే కాంబినేషన్ చాలా బాగుంటుందండి, టేస్ట్ కూడా. ఇప్పుడు ఇది కాసేపు వేగేలోపు నానబెట్టుకున్న జీడిపప్పుని వాటర్తో సహా ఇందులో వేసేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. అది నేను వేరొక కప్లోకి తీసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా రెడీగా పెట్టుకున్నాను. ఇది ఎండు మిరపకాయల పేస్ట్ అండి, క్లిప్ మిస్ అయింది. ఇదే మిక్సీలో వాటర్ని వేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు పెద్ద మిక్సర్ జార్లోకి ఉడికించుకున్న టమాటాలని కూడా వేసేసుకొని ఈ వాటర్ని కూడా వేసుకొని గ్రైండ్ చేసుకుంటున్నాను. టమాటాలని కూడా పేస్ట్ లాగా గ్రైండ్ చేసేసుకోవాలి. చాలా అంటే చాలా టేస్టీగా డిఫరెంట్గా ఉంటుందండి టేస్ట్. ఇప్పుడు chicken ఉడుకుతుంది కదా, ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక నాలుగు నుంచి ఐదు టీ స్పూన్లకి యాడ్ చేశాను. ఒకసారి మొత్తం కలిపేసుకుందాం. chicken ముక్కలకి ఈ మసాలా అంటే విధంగా కలిపేసుకోండి.
చికెన్ని కానీ మటన్ని కానీ ప్రిపేర్ చేసుకునేటప్పుడు ఎక్కువసేపు కలపకూడదండి, ముక్కలు చిన్న చిన్నగా విరిగిపోతాయి. ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న ఉడికించుకున్న టమాటాల పేస్ట్ని యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి పైకి కిందకి కలిపేసుకుంటున్నాను. ఇలా వాటర్ రిలీజ్ అయ్యి ఉడికేటప్పుడు ఎండు మిరపకాయల పేస్ట్ని కూడా ఇందులోకి యాడ్ చేసేసుకుంటున్నాను. మనం రెడ్ చిల్లీ పౌడర్కి బదులుగా ఎండు మిరపకాయల పేస్ట్ని యాడ్ చేసుకుంటున్నామండి. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మొత్తం ఒకసారి ఇలా కలిపేసుకొని ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని కూడా యాడ్ చేసేసుకొని మొత్తం ఒకసారి మిక్స్ చేసేసుకోండి. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత ఇందులోకి జీడిపప్పుల పేస్ట్ని కూడా యాడ్ చేయండి. ఈ పేస్ట్ని యాడ్ చేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది, గ్రేవీ కూడా రెస్టారెంట్ స్టైల్లో బాగా చిక్కగా వస్తుందన్నమాట. అందుకే నేను జీడిపప్పుల పేస్ట్ని కూడా యాడ్ చేశాను. ఇప్పుడు ఇందులోకి ధనియాల పొడిని రెండు టీ స్పూన్లు యాడ్ చేసుకున్నాను. ధనియాల పొడిని ఎప్పుడైనా సరే మసాలా మధ్యలో కాకుండా వాటర్ యాడ్ చేసుకునే ముందు యాడ్ చేస్తే టేస్ట్ ఫ్లేవర్ బాగుంటుందండి. ధనియాల పొడి యాడ్ చేసిన తర్వాత నేను మసాలా వాటర్ని యాడ్ చేశాను. అంటే జీడిపప్పులు వాటరు, తర్వాత ఎండుమిరపకాయల్ని పేస్ట్ చేసిన వాటర్ యాడ్ చేసి కసూరి మేతిని వేసుకొని ఒకసారి కలిపేసుకుంటున్నాను. మనం చికెన్లో వాటర్ యాడ్ చేయకుండానే మనం యాడ్ చేసిన పేస్ట్లతోనే వాటర్ రిలీజ్ అయ్యి chicken కుక్ అవుతుందండి. తర్వాత కొద్దిగా వాటర్ వేసుకొని చికెన్ని ఉడికించుకున్నాక ఫైనల్గా దింపేసుకునే ముందు నెయ్యిని యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే ఎండుమిరపకాయల పేస్ట్ వేసాం కాబట్టి స్పైసీగా ఉంటుంది కాబట్టి నెయ్యిని వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది, స్పైసీనెస్ కూడా కొంచెం తగ్గుతుంది. అంతే అండి, గ్రేవీ చిక్కబడిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. Thank you for watching.